మిత్రులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ దాసరి చెన్నకేశవులు, ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని. మా జాతీయ అధ్యక్షుల వారు వచ్చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మనవడైనటువంటి భీమారావు యశ్వంత్ అంబేద్కర్ గారు. మిత్రులారా, ముఖ్యంగా సామాన్యుడిని చట్టసభలకు పంపించడం లక్ష్యంగా ప్రజాస్వామ్యంలో భిన్నాభిప్రాయాలు కలిగినటువంటి పార్టీలు అయినప్పటికీ కూడా రాజ్యాధికారమే లక్ష్యంగా ఏపీ యునైటెడ్ ఫ్రంట్గా ఒక ఎనిమిది పార్టీలు కలిపి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫ్రంట్ తరఫున రాష్ట్ర పర్యటనలో భాగంగా ఈరోజు ఒంగోలు రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఎందుకయ్యా అంటే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన పరిపాలనలో ఘోర వైఫల్యం చెందారని ఆయన ఇంటికి పంపించి ఇరవై మూడు సీట్లకు పరిమితం ఇచ్చి దాదాపు నూట యాభై ఒక్క సీట్లతోటి అత్యధిక మెజార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. మనం ఆయన ఎన్నికల ప్రణా ఎన్నికల ప్రచారంలో అయితేనేమి, పాదయాత్రలో అయితేనేమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయన ఏం చెప్పాడు, ఏం చేస్తానన్నాడు, ఇప్పుడు ఏం చేశాడు, మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని ఓట్లాడడానికి వచ్చాడు అనేది ఒకసారి మీతో చర్చించడం కోసం ఇక్కడ రావడం జరిగింది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ప్రచారం ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతుంది, నేను వచ్చిన వెంటనే మన ప్రభుత్వం, అదే ప్రజాప్రభుత్వం వచ్చిన వెంటనే మద్యాన్ని ఏ ఫైవ్ స్టార్ హోటల్లోనూ దొరికేలా చేస్తాను, సామాన్యుడికైతే మద్యం లేకుండా మద్యపాన నిషేధం చేస్తాను, చేసిన తర్వాతే మీ దగ్గరకు వస్తానో. మళ్ళీ ఈ మధ్య ఒక సంవత్సరం క్రితం రోజమ్మ కూడా మీరు మీటింగ్లో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు రాబోయే ముందుగా సంపూర్ణ నిత్య మద్యపాన నిషేధం చేసిన తర్వాతే మా జగనన్న ఓట్లాడడానికి వస్తాడని చెప్పి ఆమె కూడా చెప్పడం జరిగింది. సో సంపూర్ణ మద్యపాన నిషేధం చేసావా? ఈ రోజుకి ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి ఒక్క టిడ్కో ఇల్లు పంచావా నువ్వు ఎక్కడైనా? మ్యాక్సిమం మహాగైతే ఏం చేసి నీ జెండా రంగులు వేసావు, దానికి అంతకంటే నువ్వు ఎక్కడ చేయలే. అంటే పేదవాడు అపార్ట్మెంట్లో ఉండటం నీకు ఇష్టం లేక నువ్వేం చేసావో తెలుసా? సెంటు భూమి ఇచ్చి ముప్పై రెండు లక్షలు ఇల్లు కట్టించాను అన్నావు. సెంటు భూమిలో నీ తాడేపల్లి ప్యాలెస్లో టాయిలెట్ యొక్క విస్తీర్ణం ఆరు సెంట్లు, కానీ పేదవాడు మాత్రం ఒక్క సెంట్లో ఆ గది వేసుకొని దానిలో ఉండమని చెప్పావు. భార్యాభర్తలు ఇద్దరు బిడ్డలు కనుక్కుంటే రెండో మంచం ఎక్కడ వేసుకోవాలో తెలియనటువంటి ఒక పందులు గుడిసి కట్టించి పేదవాడు నువ్వు, అంతకంటే నీకు ఎక్కువ లేదని చెప్పి నువ్వు పేదవాడిని పేదవాడుగా ఉండమని శాసించినటువంటి నికృష్టుడు నువ్వు. నువ్వు ఏ విధంగా పేదవాడి గవర్నమెంట్ అయింది నీది? పేదవాడికి పెత్తందారికి మధ్య యుద్ధం జరుగుతుంది, నేను పేదవాళ్ళ పక్షపాతం, పేదవాళ్ళు మొత్తం నాకేమి ఉండవు. నువ్వు ఏ విధంగా పేదవాడు అయ్యావు? బెంగళూరులో ముప్పై రెండు ఎకరాల్లో ఐదు వందల కోట్ల రూపాయల ప్యాలెస్, హైదరాబాద్లో పద్దెనిమిది ఎకరాల్లో ఐదు వందల కోట్ల రూపాయలతో ప్యాలెస్, తాడేపల్లిలో ఇరవై నాలుగు ఎకరాల్లో ఐదు వందల కోట్ల రూపాయలతో ప్యాలెస్. అంటే నేను నార్మల్గా చెప్పా, గట్టిగా లెక్కేసి ఐదు వేల కోట్ల రూపాయల ప్రాపర్టీ అది నీకు.
నీ అఫిడవిట్లో దాదాపు ఏడు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు చూపించావు. నువ్వు ఏ విధంగా పేదవాడివి? నువ్వు ఎట్లా పేదవాళ్ళకి ప్రతినిధి అవుతావు? పేదవాడికి ప్రతినిధి అంటే గ్రామంలో ఎవడైతే మూడు పూట్ల అన్నం తినలేకపోతా ఉన్నాడో వాడిని తీసుకెళ్ళి చట్టసభలో కూర్చోబెట్టి పేదరికం ఎలా పోగొట్టుకోవాలో చెప్పబోయ్ అంటే చెప్తారు. అటువంటి పేదవాడిని ఆ పేదవాడిగానే ఉంచి నువ్వు ఎవరికి ఇస్తున్నావు సీట్లు? ఎవరికి ఇస్తున్నావా అంటే వంద కోట్లు ఉన్నాయి నీ దగ్గర ఎమ్మెల్యే టికెట్ ఇస్తా, యాభై కోట్లు ఉన్నాయి నీ దగ్గర ఎమ్మెల్యే టికెట్ ఇస్తా, ముప్పై కోట్లు ఉన్నాయి నీ దగ్గర ఎమ్మెల్యే టికెట్ ఇస్తా. ఎస్టీకి కనుక అయితే ఇరవై కోట్లు ఉండాలి, ఎస్సీకి కనుక అయితే ముప్పై కోట్లు ఉండాలి, ఓసీలకు కనుక అయితే యాభై కోట్ల నుంచి వంద కోట్లు ఉండాలని చెప్పి రేటు పెట్టి ఆ రేటు తీసుకొని టికెట్లు ఇచ్చి ఇప్పుడు వాళ్ళు బయటకు వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత మేము వంద కోట్లు ఖర్చు పెడతాం, ఓటుకు వెయ్యి రూపాయలు ఇస్తాం, పదివేలు ఇస్తాం, లక్ష రూపాయలు ఇస్తాం అని చెప్పేసి ఇక్కడ తిరిగి ఓట్లను వ్యాపారం చేసి పేదవాడి యొక్క ఆకలిని పేదరికాన్ని క్యాష్ చేసుకొని అధికారంలోకి రావాలనుకుంటున్న నీకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ రకంగా ఎన్ని రకాలుగా బుద్ధి చెప్పాలో సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉండు. దుర్మార్గపు పాలన అంతమొందించడం లక్ష్యంగా ఏపీ యునైటెడ్ ఫ్రంట్ ఏర్పడింది. యునైటెడ్ ఫ్రంట్లో భాగస్వాములుగా ఉన్నటువంటి పార్టీలు అయినటువంటి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నుండి ఒంగోలు యొక్క అభ్యర్థిగా చైతన్య ప్రసాద్ పోటీ చేస్తున్నాడు. చైతన్య ప్రసాద్ గారిని యునైటెడ్ ఫ్రంట్ అభ్యర్థిగా గెలిపించండి, సామాన్యుని చట్టసభలకు పంపించండి. అప్పుడు మాత్రమే రాజ్యాంగ ఫలాలు ప్రతి పేద ఇంటికి చేరతాయని చెప్పి మీకు ఈ సందర్భంగా చెప్తూ జగన్మోహన్ రెడ్డిని దించడమే లక్ష్యంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానం చేస్తున్నామని మీకు అందరికీ తెలియజేయడమైంది. తీర్మానం ఆమోదించే వాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుకుంటున్నాను. అందరూ చప్పట్లు కొట్ట గట్టిగా చప్పట్లు కొట్టి తీర్మానం ఆమోదించినట్లు లెక్క. గమనించండి పేదలారా, గమనించండి అమ్మలక్కలారా, గమనించండి. జగన్మోహన్ రెడ్డి మనకి పది రూపాయలు ఇచ్చి మన జేబులో వంద రూపాయలు దోచుకున్న దొంగ. ఈ దొంగతనాన్ని బయటపడటం కోసమే, మీకందరికీ తెలియచెప్పడం కోసమే రాష్ట్ర వ్యాప్త పర్యటన చేయడం జరుగుతుంది. అంతేకాని మాకు వేరే ఉద్దేశం లేదు, ఇంకొకరిని ఏమన్నా గెలిపించాల్సిన బాధ్యత కూడా లేదు. మనమే సామాన్యమైన చట్టసభల్లోకి వెళదాం. ఎంతకాలం వాడు కాకపోతే వీడు, వీడు కాకపోతే వాడు, వాడు కాదు వాడు మా మొగుడు ఎక్కిచ్చేదా పైన. ఎంతకాలం జెండాలు మోద్దాం, ఎంతకాలం పల్లకీలు మోద్దాం. పేదవాడిని కులాలకి మతాలకు అతీతంగా సామాన్య చట్టసభలకు పంపిద్దాం, రాజ్యాంగ ఫలాలు ప్రతి ఇంటికి అందిద్దాం. జై భీమ్, ధన్యవాదాలు.